Welcome to Truth News. Alluri Sitaramaraju జిల్లా రంపచోడవరం స్థానిక భాను కళ్యాణ మండపం వద్ద తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మిరియాల శిరీషాదేవి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆమె మాట్లాడుతూ నారా Chandrababu నాయుడు, ఆయన తనయుడు లోకేష్ తనను గుర్తించి ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించినందుకు వారికి రుణపడి ఉంటానని, అలాగే నియోజకవర్గంలోని అన్ని వర్గాలకు చెందిన వారందరినీ కలుపుకుని తెలుగుదేశం పార్టీ గెలుపుకు కృషి చేస్తానని అన్నారు.
తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు అయినటువంటి శ్రీ నారా Chandrababu నాయుడు గారికి, జాతీయ ప్రధాన కార్యదర్శి అయినటువంటి నారా లోకేష్ అన్న గారికి, అచ్చెన్నాయుడు గారికి నా శిరస్సు వంచి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. అదేవిధంగా ఎక్స్ఎమ్మెల్యే అయినటువంటి రంపచోడవరం నియోజకవర్గ వంతల రాజేశ్వరి గారికి, బాబురామ్ ఎస్ గారికి, సీతంశెట్టి వెంకటేశ్వరరావు గారికి నా హృదయపూర్వక నమస్కారాలండి. అదేవిధంగా పదకొండు మండలాల పార్టీ ప్రెసిడెంట్లకి, దానికి అనుసంధాన పార్టీ ప్రెసిడెంట్లకి, నాయకులకి, కార్యకర్తలకి, సీనియర్లు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు మన కొత్త అబ్జర్వర్ గా వచ్చినటువంటి చెల్లబోయిన శ్రీనివాసరావు సార్ గారికి నా నమస్కారాలు. అదేవిధంగా JANASENA పార్టీ సమన్వయకర్త అయినటువంటి కుర్లా రాజశేఖర్ అన్న గారికి, అదేవిధంగా పార్టీ ప్రెసిడెంట్ సీనియర్లు మన నాన్నగారికి, బుజ్జి గారికి, అదేవిధంగా కాకిస్వామి గారికి, సార్కి, అందరికీ సీనియర్లు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. అంతకు మించి రంపచోడవరం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలండి. ఉమ్మడి పొత్తులో భాగంగా శ్రీ నారా Chandrababu నాయుడు గారు నాకి ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. మూడు పార్టీలు కలిసి కట్టుగా పనిచేసి తెలుగుదేశం, JANASENA, బీజేపీ మూడు పార్టీలు పొత్తు పొత్తులో భాగంగా నన్ను నియమించారు కాబట్టి మీరందరూ కూడా నాకు సహకరించి మన నియోజకవర్గాన్ని కాపాడుకోవాలి. అదేవిధంగా రంపచోడవరం నియోజకవర్గంలో తెలుగుదేశం జెండా ఎగరవేయడానికి మీ అందరి సహాయ సహకారాలు కూడా అందించాలని కోరుకుంటా ఉన్నాను. నేను ఏ ఏ ఒక్క వర్గానికి కాకుండా అన్ని వర్గాలను కలుపుకొని ముందుకు వెళ్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నేను ఒక సామాన్య నిరుపేద మధ్యతరగతి కుటుంబానికి చెందిన మహిళను. నేను బిఏ బీఈడి చదువుకున్నానండి. ఒక అంగన్వాడీ కార్యకర్తగా కూడా ఎనిమిది సంవత్సరాలు పనిచేస్తున్నాను. నాకు ప్రస్తుతం నియోజకవర్గంలో ఏంటి, రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అక్రమాలు, అరాచకాలపై నాకు పూర్తి అవగాహన ఉందండి. ప్రస్తుతం రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి అరాచక పాలన కొనసాగుతా ఉంది. ఆ సైకో చేసేటువంటి ఆ సైకో చేసేటువంటి పనులకు మితిమించిపోయింది. ఎలా అంటే ప్రభుత్వ ఆస్తులను కూడా తాకట్టు పెట్టేటువంటి పరిస్థితిలో ఉన్నాడు. మొన్నే రాష్ట్ర సచివాలయాన్ని కూడా తనక తాకట్టు పెట్టేశాడు హెచ్డిఎఫ్సికి. ఇలా ప్రభుత్వ ఆస్తులని తన ఈ విధంగా తాకట్టు పెట్టేసి కొన్ని కోట్ల రుణాలు తీసుకుంటా ఉన్నాడు. ఇంకా ప్రజలమైనటువంటి మనం ఇంకా ఇలాంటి అరాచకాలు ఇంకెన్ని చూడాలో, ఇంకా ఎన్ని చూడాల్సి వస్తుందో కాబట్టి ప్రజలందరూ కూడా గమనించాలి. ఈయన యొక్క అరాచక పాలనలో చిన్న పిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు ప్రతి ఒక్కళ్ళు కూడా బాధ్యులు ఉన్నారు. అందుకనే మన Chandrababu నాయుడు గారు మన పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు PAVANKALYAN గారు ఆయనకి వెన్నంటి ఉండి ఒక పెద్ద కొడుకులా ఉండి ఆయనకి కష్టకాలంలో తోడుగా ఉండి నడిపించారు. ఆ విధంగా మన JANASENA పార్టీతో కూడా పొత్తును ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆయన యొక్క మన PAVANKALYAN గారి గొప్ప మనసు ఏంటంటే ఎన్ని తక్కువ సీట్లు ఇచ్చినా సరే ఆయన మనస్ఫూర్తిగా స్వీకరించి నాకు ఎటువంటి నేను ఒక సీఎం అవ్వాలనే ఆశ లేదు, కేవలం రాష్ట్రం బాగుపడితే చాలు, ప్రజలు బాగుపడాలి, రాష్ట్రం బాగుండాలి, సంక్షేమం కలిగి ఉండాలన్న ఉద్దేశం మీద ఆయన తగ్గించుకొని అంత గొప్ప మనసు ఎన్ని సీట్లు ఇచ్చినా సరే ఓకే చెప్పారు. అందుబట్టి కూడా ఆయనకి ఎన్ని ఎన్ని నమస్కారాలు, ఎన్ని కృతజ్ఞతలు చెప్పినా తక్కువే. మనం ప్రస్తుతం మన రాష్ట్రంలో ఒక్క ఆర్థిక వ్యవస్థ మొత్తం దెబ్బతినుంది, ఒక కంపెనీ రాలేదు, లేదా మనకు ఆర్థికంగా మన యొక్క నిత్యావసర వస్తువులు ఏంటి ప్రతి ఒక్క విషయంలో కూడా మనకి చాలా ప్రాబ్లమ్స్ ప్రస్తుతం ఫేస్ చేస్తా ఉన్నాం రాష్ట్రంలో. కాబట్టి మనకి మనకి రాష్ట్రంలో బీజేపీ పొత్తు కూడా మనకు అవసరమై ఉంది. ఎందుకంటే మనకి కంపెనీస్ రావాలి, ఆర్థిక వ్యవస్థ బాగుపడాలంటే బీజేపీతోనే సాధ్యం అవుతుంది. కాబట్టి బీజేపీ మోడీ గారితో కూడా మన మన తెలుగుదేశం JANASENA కూటమి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ మూడు పార్టీలు కలిసి ఈ రాష్ట్రంలో అరాచక పాలనని అంతమొందించడానికి అందరూ కలిసికట్టుగా పనిచేద్దాం. కాబట్టి మీరందరూ కూడా నియోజకవర్గ ప్రజలు, సీనియర్లు, కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ నాయకులు, JANASENA పార్టీ కార్యకర్తలు, నాయకులు, అదేవిధంగా బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా మీరందరూ కూడా నన్ను దయచేసి నన్ను జ్ఞాపకం చేసుకొని చిన్న వయసు అయినప్పటికీ కూడా మీ అందరి సలహాలు, సూచనలు, సహాయం మేరకు నన్ను ముందుకు నడిపించి మన నియోజకవర్గాన్ని గెలిపించగలరని మనస్ఫూర్తి కోరుకుంటా ఉన్నాను. ప్రస్తుతం మన నియోజకవర్గంలో ఎమ్మెల్సీ అనంతబాబు యొక్క అరాచకాలు చాలా దారుణంగా ఉన్నాయి. డమ్మీ మహిళలు పెట్టుకొని ఎమ్మెల్యేలుగా చేసుకొని కొన్ని కోట్ల రూపాయలు ఆర్జిస్తున్నా ఆర్జిస్తా ఉన్నాడు ఆయన. మన లోకల్ గా దొరికేటువంటి స్మగ్లింగ్, ఎర్రచందనం దొంగలు, ఇసుక దోపిడీ, మైనింగ్ మాఫియా, ఇలాంటి ఎన్నో వగైరా మాఫియాలు చేస్తూ మన యొక్క రంపచోడవరం నియోజకవర్గాన్ని చాలా దారుణంగా నాశనం చేస్తా ఉన్నాడు. ఈ గిరిజనుల యొక్క రైతులను కూడా మోసం చేస్తా ఉన్నాడు. గిరిజనేతలను కూడా ఇల్లు ఇల్లు మీకు పక్క గృహాలు కట్టిస్తానని మోసం చేశాడు ఆ ఎలక్షన్ టైంలో. ఇవన్నీ కూడా ప్రజల్లోకి తీసుకుని వెళ్ళి ఖచ్చితంగా ఈ యొక్క ఈ సైకోలందరికీ కూడా బుద్ధి చెప్పేలాగా నేను ఖచ్చితంగా పనిచేస్తాను. నేను ఒక్కదన్నే కాదు, నాతో పాటు మీ అందరి సహాయ సహకారాలు నియోజకవర్గ ప్రజలందరూ కూడా కలిసికట్టుగా పనిచేయాలని, అదే విధంగా మనందరం కూడా నియోజకవర్గానికి అభివృద్ధికి, అదే విధంగా మనం ప్రాంతాన్ని కూడా సురక్షితంగా ఉంచుకోవడానికి మీ అందరూ కూడా సహకరించగలరని ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. అందరికీ నమస్కారం.